Hi everyone, welcome to JFC అండి. మీ అందరి కోసం అయితే ఈరోజు మల్బరీ టస్సర్స్ ఫ్రెష్ సారీస్ చాలా మంచి ప్రైస్లో అయితే తీసుకొచ్చేసాను. కలెక్షన్ చూపించే ముందు నేనైతే గివ్ అవే అన్నది అనౌన్స్ చేస్తాను. మనమైతే లాస్ట్ టైం ఈ వీడియోకి గివ్ అవే అయితే ఇస్తామని అనౌన్స్ అయితే చేశానండి. సో ఈ కామెంట్ సెక్షన్లో నుంచి మనమైతే ఒక మంచి కామెంట్కి గివ్ అవే అయితే ఇచ్చేద్దాము. సో ఎవరికి వచ్చిందో గివ్ అవే అన్నది మనం చూద్దాం. సో ఈ వీడియోకి కూడా మనకి గివ్ అవే అయితే ఉంటుందండి. సో లైక్ చేయండి, లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో అయితే పెట్టేయండి. నేనైతే ఇప్పుడైతే ఒక మంచి గివ్ అవే అన్నది మన సబ్స్క్రైబర్స్లో నుంచి ఒకళ్ళకైతే ఇవ్వబోతున్నాను ఈ వీడియోకి. సో మన ప్రతి వీడియోకి ఒక గివ్ అవే అయితే ఉంటుంది. సో లైక్ చేసేయండి, లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో అయితే పెట్టేయండి. లవ్లీ కొటేషన్స్ అంటండి. లవ్లీ కొటేషన్స్ మీకైతే గివ్ అవే అయితే వచ్చింది. సో మీరు మీ అడ్రస్ అన్నది మా నెంబర్కి వాట్సాప్ అయితే చేసేయండి. సో ఇప్పుడైతే కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. ఇవన్నీ మనకి ఫ్రెష్ సారీస్, అన్ని టస్సర్స్ అండి. ఏ చీర అయినా 499 రూపాయలు. రెండు చీరలు తీసుకున్న వాళ్ళకి డిస్కౌంట్ అయితే. So one more beautiful mulberry tussar sari అండి. ఇది వచ్చేసేటప్పటికి బ్లౌజ్ చూపియండి. సో బ్లౌజ్ ఉందండి, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా 1 మీటర్ బ్లౌజ్ వచ్చింది. ఇవన్నీ విమల్ బ్రాండ్ వాళ్ళ ప్రోడక్ట్ అండి. సో మనకైతే లాట్లో రావడం వల్ల మనం ఇంత తక్కువ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నాము. 499కి mulberry tussar sari, any 2 saris free shipping. 5 చీరలు తీసుకున్న వాళ్ళకి, 10 చీరలు తీసుకున్న వాళ్ళకి డిస్కౌంట్ అయితే. So one more beautiful digital print one. ఎంత బాగుందో చూడండి శారీ అయితే, చాలా బాగుంది కదా, కలర్ఫుల్గా ఉంది కదా. మనం బయట తీసుకోవాలి అంటే కనుక 1200 నుంచి 1500 ఓతుండే. So one more beautiful sari మనకైతే ఈ విధంగా ఈ కలర్లో బ్లౌజ్ అయితే వచ్చేసిందండి. శారీ అన్నది mulberry tussar with digital print, super unique ఉంది కదా పీస్ అయితే. శారీ ఆల్ ఓవర్ ఇదే విధంగా అయితే రన్ అయిపోతుంది. So one more beautiful tussar digital print sari అండి with Kanchi big border. So price వచ్చేసేటప్పటికి 4499. సింగిల్ శారీ అయితే కనుక కొరియర్ 50 రూపీస్ అండి. రెండు చీరలు తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్. ఇది వచ్చేసేటప్పటికి బ్లౌజ్ అండి. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో కదా. మల్బరీ టస్సర్స్ ఇవి చాలా బాగుంటాయి. అండ్ ఆల్ ఓవర్ శారీ మనకి పోచంపల్లి డిజిటల్ ప్రింట్తో అయితే రన్ అయిపోతుంది. 499 మా, any 2 saris free shipping. 5 చీరలు 10 చీరలు తీసుకున్న వాళ్ళకి డిస్కౌంట్ అయితే ఉంటుంది. మీకు ఏ చీర కావాలన్నా కానీ స్క్రీన్ షాట్ తీసేసి 7799084228 మా వాట్సాప్ నెంబర్ అండి. ఈ నెంబర్కి వాట్సాప్ అయితే చేసే. So one more beautiful one అండి, అద్దిరిపోతుంది కదా శారీ అయితే. క్రీమ్ కలర్ అయితే వచ్చేసింది. 499, 499 only. So one more beautiful sari. ఇది వచ్చేసేటప్పటికి పీచ్ కలర్లో మనకి బ్లౌజ్ అయితే వచ్చింది. శారీ అయితే నా అండి టస్సర్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది. అండ్ మనకి పీచ్ కలర్ డిజిటల్ ప్రింట్ 499 అండి. రెండు చీరలకి ఫ్రీ షిప్పింగ్.
One more beautiful saree, tussar saree అండి. జిగ్జాగ్ ప్యాటర్న్తో అయితే శారీ అన్నది రన్ అయిపోతుంది. ఓవరాల్గా మనకు వచ్చేసేటప్పటికి మల్బరీ టస్సర్స్ ఓన్లీ మీకోసం 499. So beautiful mulberry tussar అండి. డిజిటల్ ప్రింట్, కలర్స్ అయితే జామెట్రికల్ డిజైన్స్ అయితే వచ్చేసాయి. And 499, any two sarees, free shipping. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్లోకి అయితే వెళ్ళిపోండి. మనకైతే బుకింగ్స్ అయితే ఉన్నాయి. వాట్సాప్లో ఐదు చీరలు తీసుకున్న వాళ్ళకి డిస్కౌంట్ అయితే ఉంటుందండి. వీడియోని లైక్ చేయండి. లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో అయితే పెట్టేయండి. So one more beautiful tussar saree, amazing ones అండి. ఇవన్నీ మనకి బ్రాండెడ్ వన్స్. మనకి ఏంటంటే లాట్లో స్టాక్ రావడం వల్ల ఇంత తక్కువ ప్రైస్ అయితే మనం కూడా ఇవ్వగలుగుతున్నాము. So beautiful blouse piece, amazing ఉంది కదా బ్లౌజ్ అయితే. అండ్ శారీ వచ్చేసేటప్పటికి ఈ విధంగా అయితే రన్ అయిపోతుందండి. చాలా యూనిక్ ఉంటాయి డిజైన్స్ అయితే. మీకు బొటిక్స్లో మాత్రమే దొరికే టస్సర్స్ ఇవి. సూపర్ ఉంటుంది క్వాలిటీ అయితే. Any saree 499, single saree అయితే కనుక ₹50 shipping. So one more beautiful peach colour saree అండి, విత్ డిజిటల్ ప్రింట్. అమేజింగ్ ఉంది కదా శారీ క్వాలిటీ కానీ ఫ్యాబ్రిక్ కానీ చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. సూపర్ ఉంది కదా బ్లౌజ్ అయితే. అండ్ శారీ వచ్చేసేటప్పటికి penkalamkari డిజిటల్ ప్రింట్లో అయితే శారీ ఓవరాల్గా బ్లాక్ కలర్ విత్ టస్సర్ ఫ్యాబ్రిక్తో అయితే ఈ విధంగా రన్ అయిపోతుంది. Amazing piece, amazing. 499, single sari అయితే కనుక ₹50 shipping. So one more beautiful maroon colour one అండి. టస్సర్ డిజిటల్ ప్రింట్. మనకు మిస్టేక్స్, డ్యామేజెస్ అయితే ఉండవండి. ఇవి fresh sarees with cover packing అయితే వచ్చేస్తాయి. మనం ఏంటంటే మీకోసం క్లియర్గా ఓపెన్ చేసి చూపించాలి కాబట్టి చూపిస్తున్నాను. ఇది వచ్చేసేటప్పటికి బ్యూటిఫుల్ బ్లౌజ్ పీస్ అండి. అండ్ అమేజింగ్ పళ్ళు. అండ్ శారీ అయితే ఓవరాల్గా ఈ విధంగా రన్ అయిపోతుంది. చాలా క్లాసీగా ఉంది కదా శారీ అయితే. This one was the beautiful blouse piece అండి. ఆపిల్ గ్రీన్ కలర్లో అయితే శారీ అన్నది రన్ అయిపోతుంది. ఓవరాల్గా శారీ అయితే మనకి ఈ విధంగా జిగ్జాగ్ బోర్డర్తో అయితే రన్ అయిపోతుంది. చాలా క్లాసీగా ఉంది కలెక్షన్ అయితే. మిస్ చేసుకోవద్దు, చాలా యూనిక్ ఉంటుంది collection. One more beautiful saree. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అన్నమాట. శారీ అయితే డిజిటల్ ప్రింట్లో అయితే రన్ అయిపోతుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసేటప్పటికి టస్సర్ ఫ్యాబ్రిక్. ఎంత క్లాసీగా ఉందో చూడండి శారీ అయితే. So one more tussar digital print saree అండి. క్రీమీ కలర్ అయితే వచ్చేసింది. ఈ విధంగా మనకు ప్రతి చీరకి ఈ విధంగా బార్డర్ అయితే ఉంటుందండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే సూపర్ సూపర్ ఉంటుంది. గ్రీన్ కలర్ శారీ అండి. బుట్టీస్తో అయితే బ్లౌజ్ అయితే వచ్చేసింది మనకి. పళ్ళు అయితే కనుక ఈ విధంగా రన్ అయిపోతుంది. అండ్ శారీ వచ్చేసేటప్పటికి ఆల్ ఓవర్ శారీ డిజిటల్ ప్రింట్తో అయితే రన్ అయిపోతుంది. Only 499, any two sarees, free shipping. So beautiful blouse piece అండి. ఇది వచ్చేసేటప్పటికి బ్లౌజ్. శారీ అయితే అమేజింగ్ ఉంది. penkalamkari డిజిటల్ ప్రింట్లో అయితే శారీ అన్నది రన్ అయిపోతుంది. ఎంత క్లాసీగా ఉందో చూడండి శారీ అయితే.
మోర్ గ్రీన్ కలర్ శారీ అండి, పాచి గ్రీన్ కలర్. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అన్నమాట. శారీ అయితే చాలా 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 బాగుంది. అండ్ ఓవరాల్గా శారీ అయితే ఈ విధంగా రన్ అయిపోతుంది. 499 అండి. ఎనీ టూ శారీస్ మీకైతే free shipping. So beautiful one అండి. ఐస్ బ్లూ కలర్, మనకు వచ్చేసి ఎల్లో కలర్ బార్డర్, మొత్తం డిజిటల్ ప్రింట్తో అయితే శారీ చాలా క్లాసీగా రన్ అయిపోతుంది. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉంటుందండి. మనం బయట తీసుకుంటే 900 నుంచి 1500 పోతుండే శారీ. చాలా బాగున్నాయి కదా శారీస్ అయితే. ఇది వచ్చేసేటప్పటికి బ్లౌజ్ పీస్ అన్నమాట. మనకి బాందిని స్టైల్లో అయితే బ్లౌజ్ పీస్ అన్నది అయితే వచ్చిందండి. శారీ అయితే అమేజింగ్ ఉంది. ఇది పల్లో పార్ట్. అండ్ శారీ అయితే ఓవరాల్గా ఈ విధంగా రన్ అయిపోతుంది. 499, 499 అండి. ఇది వచ్చేసేటప్పటికి మన బుకింగ్ నెంబర్ 7799084228 మా బుకింగ్ నెంబరు. రెండు చీరలు తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంది. సింగిల్ శారీ అయితే కనుక 50 రూపాయలు షిప్. బ్లౌజ్ అయితే మనకి డిజైనర్ కాన్సెప్ట్లో అయితే వచ్చేసిందండి. శారీ ఓవరాల్గా అయితే ఈ విధంగా రన్ అయిపోతుంది. ప్లెయిన్ పార్ట్లోనే శారీ వస్తుంది. ఈ విధంగా క్లియర్గా చూసుకొని తీసేసుకోండి. శారీ ఓవరాల్గా టస్సర్ ఫ్యాబ్రిక్ తోటి ప్లెయిన్లో వస్తుంది. బ్లౌజ్ అయితే డిజిటల్ ప్రింట్ వచ్చి. So one more beautiful sari అండి. ఇది వచ్చేసేటప్పటికి మనకి బ్లౌజ్ అన్నమాట. శారీ అయితే చాలా కలర్ఫుల్గా రన్ అయిపోతుంది కదా. చాలా క్రేజీ కలెక్షన్ అండి. మనకి మిస్టేక్లు కాదు, డ్యామేజ్లు కాదు, ఫ్రెష్ శారీస్ మీకు క్లియరెన్స్లో అయితే ఇచ్చేస్తున్నాను. సో బ్యూటిఫుల్ శారీ అండి. This one was the beautiful blouse piece. Sari అయితే అమేజింగ్ ఉంది. And this one was the beautiful blouse piece అండి. 499, 499కే mulberry tussar sari. So beautiful piece. ఇది వచ్చేసేటప్పటికి బ్లౌజ్ పీస్ అన్నమాట. శారీ వచ్చేసేటప్పటికి చాలా బాగుంటుంది. ఎంత బాగుందో చూడండి శారీ అయితే. 499 అండి. ఇది మన బుకింగ్ నెంబరు. రెండు చీరలు తీసుకున్న వాళ్ళకి మాత్రం ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. క్వాలిటీ వైజ్ అయితే ఎక్స్ట్రీమ్లీ సూపర్ సూపర్ ఉంటుంది క్వాలిటీ. అండ్ ఇది వచ్చేసేటప్పటికి మనకు పల్లో పార్ట్ అండి. బ్లౌజ్ అయితే ఈ విధంగా బుట్టీస్తో వచ్చింది. బిగ్ బార్డర్ కాన్సెప్ట్తో అయితే శారీ అన్నది రన్ అయిపోతుంది. డార్క్ బ్లూ కలర్లో అయితే టస్సర్ ఫ్యాబ్రిక్లో శారీ అయితే రన్ అయిపోతుంది. పోచంపల్లి డిజిటల్ ప్రింట్తో అయితే రన్ అయిపోతుంది. సో బ్యూటిఫుల్ వన్ అండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అన్నమాట. టస్సర్ డిజిటల్ ప్రింట్ శారీ అయితే అమేజింగ్ ఉంది. అద్దిరిపోతుంది కదా శారీ అయితే. ఓన్లీ 499. మనకి డిజైనర్ పీసెస్ అండి, అన్ని branded ones. Only 499, any two saris free ship. And this one was the beautiful blouse piece అండి. శారీ అయితే చాలా బాగుంది కదా. మనకైతే జిగ్జాగ్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. శారీ అయితే ఈ విధంగా మల్బరీ టస్సర్ విత్ డిజిటల్ ప్రింట్ చాలా క్లాసీగా అంటే క్లాసీగా రన్ అయిపోతుంది. సో బ్యూటిఫుల్ వన్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అన్నమాట. శారీ అన్నది టస్సర్ ఫ్యాబ్రిక్ లో అయితే రన్ అయిపోతుంది. చాలా బాగుంటుందండి క్వాలిటీ అయితే. శారీ అయితే సూపర్ ఉంది కదా. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అన్నమాట. శారీ అయితే చాలా క్లాసీగా రన్ అయిపోతుందండి. 499, any two saris free shipping. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి. లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో పెట్టండి. బెస్ట్ గివ్ అవే ఇచ్చేది. సో బ్యూటిఫుల్ వన్ అండి. కాఫీ కలర్ అయితే వచ్చేసింది. ఇది బ్లౌజ్ అబ్బా భలే ఉంది కదా అసలు. అండ్ సారీ అయితే డిజిటల్ ప్రింట్లో అయితే రన్ అయిపోతుంది. 499 అండి. Any two saris free ship. So beautiful one అండి. ఇదైతే బ్లౌజ్ అండ్ సారీ అయితే అమేజింగ్ ఉంది, సూపర్ ఉంది. సారీ అయితే చాలా బాగుంది కదా. మనకు వచ్చేసేటప్పటికి ఈ విధంగా స్కెల్లప్తో రన్ అయిపోతుందండి.
వేర్ చేస్తే చాలా బాగుంటాయి. అన్ని బ్రాండెడ్ వన్స్ అండి. మనకి ఏంటంటే లాట్లో వచ్చింది, నేను కూడా మీకు హోల్సేల్ ప్రైస్కి సింగిల్ పీస్ అయితే ఇచ్చేస్తాను. సో బ్యూటిఫుల్ పర్పుల్ వన్ అండి. ఇది మనకి బ్లౌజ్ అయితే బుట్టీస్తో వచ్చేసింది. సారీ అయితే చాలా బాగుంది కదా అసలు, చాలా పర్పుల్ కలర్ మల్బరీ టసర్ అండి. అన్నీ మీకు బ్రాండెడ్ వన్స్ అని అనమాట. 499, any two sarees free shipping. 7799084228 ఇది మన బుకింగ్ నెంబర్. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసి. So one more beautiful, this one was the beautiful blouse piece. And saree వచ్చేసేటప్పటికి చాలా కలర్ఫుల్గా అయితే రన్ అయిపోతుంది. 499, any two sarees, any two sarees మీకోసం ఫ్రీ షిప్పింగ్లో అయితే రైట్ now మన జేఎఫ్సీలో ధూమ్ ధమాకా సేల్లో అయితే ఉన్నాయి. సో బ్యూటిఫుల్ బ్లౌజ్ పీస్ అండి. పోచంపల్లి డిజిటల్ ప్రింట్తో అయితే రన్ అయిపోతుంది. సారీ అయితే చాలా బాగుంది. సారీ అయితే సూపర్ ఉందండి. 499, any two sarees free shipping. So please do like, share and subscribe అండి. Thanks to everyone. Thank you so much for watching.